అప్పుడు డెవిల్ దిగొచ్చింది. అయితే మనం ఒక చిన్న ప్రశ్న, దిగి వచ్చిన తర్వాత అంతకుముందు నిజంగా డెవిల్కి అధికారం ఉండుంటే, ఈ అధికారం మనుషుల్ని చంపే అధికారం కానీ ఆస్తుల్ని ఎత్తకపోయే అధికారం కానీ ఉండుంటే ఎందుకు ఇంకా మనం బ్రతికే ఉన్నాం? అన్లెస్ దేవుడు పర్మిషన్ ఇచ్చేంత వరకు డెవిల్ ఎవరిని ముట్టదు ఈ భూమి మీద. See that? ఈరోజు మనం ఏ చిన్న వేదన ఉన్నా దేవుడు ఎక్కడో పర్మిషన్ ఇచ్చాడు. ఎందుకంటే మన బెటర్మెంట్ కొరకే, మనలో ఉన్న సామర్థ్యం నిజమా కాదా అని ఒక చిన్న పరీక్ష మాత్రమే. హల్లెలూయా. See that? Now devil attack చేసిన విధానం చూద్దాం. డెవిల్ అటాక్ చేసిన విధానం చూద్దాం. అదేం చేసిందంటే, డెవిల్ అటాక్ చేసేటప్పుడు ముందు షబాయిలను తీసుకొని వచ్చింది. వీళ్ళందరూ ఎవరి చేతిలో ఉన్నారంటే డెవిల్ హ్యాండ్స్లోనే ఉన్నారు. మరి ఇంకెవరిని? కల్దీలను తీసుకొని వచ్చింది. ఇంకెక్కడి నుండి వచ్చిందంటే ఆకాశం నుండి అగ్ని వచ్చింది. దీని మీద అధికారం ఎవరు ఇచ్చారు? దేవుడే. అన్లెస్ దేవుడు పర్మిషన్ ఇచ్చేంతవరకు ఆ ఫైర్ హెవెన్ నుంచి రాలేదు. అప్పుడు హెవెన్ నుంచి ఫైర్ వచ్చేసరికి దేవుడే కుమ్మరిస్తున్నాడని జనాలందరూ అనుకోవడం మొదలుపెట్టారు. అంటే డెవిల్ ఎటు తిప్పి కూడా ఒక మనిషిని ఎటు తిప్పుతుందంటే power is belongs to God, అది కన్ఫర్మ్ చేస్తున్నది. దేవుని దగ్గర నుంచి ఈ ఫైర్ వస్తుంది, దేవుని దగ్గర నుంచి ఈ దొంగలు వస్తారు, దేవుని దగ్గర నుంచే ఇవన్నీ వస్తాయి. అయినా దేవుడు దొంగల్ని సప్లై చేస్తాడా? ఇదేమన్నా ప్రశ్న. అంటే కన్ఫ్యూజన్, మనిషికి దేవుడు అర్థం కాకూడదు అన్న సందేహాలు పుట్టిస్తారు. మనిషికి అర్థం కాదు. ఇప్పుడు ఇదంతా పని చేసిందంతా డెవిల్, కానీ పర్మిషన్ తెచ్చుకున్నది ఎవరికీ కనపడట్లేదు. లీగల్ రైట్స్ తెచ్చుకున్నది ఎవరికీ కనపడదు. కానీ డెవిల్ అటాక్ చేయడం మొదలుపెట్టింది. ఎవరిని వాడిందంటే మనుషుల్నే వాడింది. ఎవరిని వాడిందంటే రాబరీ జరిగింది, బ్యాంక్ రాబరీ జరిగింది, అకౌంట్స్లో ఉన్న అన్ని సీజ్ చేశారు, పట్టుకొని పోయారు. మర్డర్ జరిగిందా? పని వాళ్ళందరినీ చంపేశారు, మర్డర్ జరిగింది. ఫైర్ యాక్సిడెంటా? Yes, fire accident. Fire engine తీసుకొచ్చిన అవని పరిస్థితి. అన్ని ఒంటలు ఎత్తకపోయారా? ఎత్తుకొని పోయారు. మరి ఏం మిగిలిందయ్యా అంటే భార్య తప్పితే ఎవరు మిగలలేదు ఇంట్లో. What is this? అయితే చిన్న ఇన్వెస్టిగేషన్, యోబు ఎంత రిచెస్ట్ పర్సన్ అయ్యి ఉంటే అతను ఎంత ఆస్తి ఉన్నదంటే తూర్పు దేశంలో అతను అంత గొప్ప రిచెస్ట్ పర్సన్ లేడు. మినిమం ఒక 50 ఎకరాలు ఉండుండొచ్చు ఆయన ఇల్లు, ఆయన యొక్క గార్డెన్, స్విమ్మింగ్ పూలు, గుర్రాలు, రథాలు.
ఇంత రిచెస్ట్ పర్సన్ తన ఇంటి చుట్టూ ఎంత ప్రాకారం కలిగినటువంటి గోడలు కట్టుకుని ఉంటాడు. అయితే ఇతనికి వంట వండేవారు ఉన్నారు, పనిచేసేవారు ఉన్నారు, కొన్ని వందల మంది పనోళ్ళు ఇంట్లో ఉన్నారు. యోబు ఒక్కడిని ఊహించుకోకుండా ఇంట్లో ఒక్కడే లేడు. యోబు చుట్టూ చాలామంది ఉన్నారు. మీరు చూస్తున్న ముగ్గురు స్నేహితులే, అంతకు మించి ఉన్నారు మీరు చదివితే. అయితే డెవిల్ అటాక్ చేసిన తర్వాత ఈ నష్టమంతా కూడా దేవుని మీదికి నెట్టాలి ఎలాగైనా. యోబు నెడతాడా లేదా చూద్దాము అని ఈ పరీక్ష గుండా తీసుకువెళ్ళినప్పుడు రెండోసారి మళ్ళీ డెవిల్ వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నది. ఆ పర్మిషన్లో వచ్చినప్పుడు వాళ్ళ వైఫ్తో ఇతను మాట్లాడటం మొదలుపెట్టాడు. చూద్దాం. వాళ్ళ వైఫ్ ఒకటేసారి డైరెక్ట్గా వచ్చి ఆ మాట అనలేదు. మనం చూద్దాం, రెండో అధ్యాయంకి వెళ్దాం. రెండో అధ్యాయము 6వ వచనం, 5వ వచనం చూద్దాం. 4వ వచనం. అపవాది చర్మము కాపాడుకొనుటకై చర్మమును, తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును నరుడు ఇచ్చును కదా. ఇంగ్లీష్లో చూద్దాం. ఇక డెవిల్ ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చింది.
4. Satan replied to the Lord,
Satan replied to the Lord,
skin for skin.
skin for skin,
A man will give up everything.
a man will give up everything. Listen this, very important. ఒక మనిషి will give up, ఒక మనిషి అన్నీ ఇచ్చేస్తాడు. ఎప్పుడు తెలుసా? తన ఎముకల మీద మాంసము ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఏదన్నా పోని నేను మళ్ళీ సంపాదించుకుంటాన్న ధైర్యము ఉంటుంది. అందుకని యోబు తన పిల్లలు చనిపోయినా భయపడలేదు, వర్షిప్ చేస్తున్నాడని డెవిల్ కంప్లైంట్. మళ్ళీ వినండి, తనకున్న ఆస్తి పోయింది, అంతస్తులు పోయాయి, పనులు పోయారు, అన్నీ పోయినాయి. కానీ ఏం పోలేదంటే డెవిల్ యొక్క కంప్లైంట్ ఏంటంటే, ఇవన్నీ పోయిన ఒక మనిషి ఏదైనా ఇచ్చేస్తాడు, వదిలేస్తాడు తన ఆరోగ్యంగా ఉన్నంతసేపు. తన ఆరోగ్యంగా ఉన్నంతసేపు మళ్ళీ ఏమంటాడంటే, ఇది పోతే పోయిందిరా 50,000 మళ్ళీ సంపాదించుకుంటా. కానీ ఆరోగ్యం పోతే సంపాదించుకోగలమా? లేదు. ఆ పార్ట్లో డెవిలు మళ్ళీ పర్మిషన్స్ తెచ్చుకున్నది. God, go ahead.
A man will give up everything he has to save his life. But reach out
But reach out.
and take away his health.
Devil కూడా ముడుతుందా అంటే లేదు. మీరు ఫస్ట్ ఇన్వెస్టిగేషన్లో చూడాలి. నీవు ఇప్పుడు చెయ్యి చాపి ఇవన్నీ తీసేస్తే అతను నీ ముఖం మీద ఉమ్మేస్తాడు, నువ్వు చెయ్యి ఈ పని. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నిష్కారణముగా కారణం లేకుండా నువ్వు నన్ను మూవ్ చేసినావు.
ఎవరు ఎవరిని మూవ్ చేస్తున్నారు? ఈరోజు డెవిల్ వచ్చి నిన్ను చేపిస్తుంది ఈ పని తప్పితే లాస్ట్కి ఇన్వెస్టిగేషన్ ఏమని బయటకు వెళ్తుంది అంటే నువ్వే చేసిన ఈ తప్పు అని అంటది. మళ్ళీ వినాలి మీరు. ఈవెన్ దేవుణ్ణి కూడా మూవ్ చేసింది ఇదే. దేవుని ఏమంటుంది, నువ్వు చెయ్యి ఇది, ఎందుకంటే నేను చేస్తే అది నాకు లీగల్ రైట్స్ లేవని అంటారు. కానీ నువ్వు చెయ్యి, ఇది మూవ్ చేసింది, నువ్వు వెళ్ళు, నువ్వు చెయ్యి, ఇది చెయ్యి, ఇది చెయ్యి చాపి ఇది తీసేయి, ఈ చెయ్యి దాసి ఇది తీసేయి, ఇది చెయ్యి దాసి. ఆ విషయం యోబుకి అర్థమైంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, బండ గుర్తు క్రైస్తవుడిగా, ఏది ఇచ్చినా దేవుడే ఇస్తాడు, ఏది తీసినా దేవుడే తీస్తాడు. డెవిల్కి అసలు అధికారమే లేదన్నది నీకు మైండ్లో ఉంటే ఇవాళ పోయిన రూపాయి రేపు వస్తుందని గ్యారంటీ ఉంటుంది. ఒకవేళ డెవిల్ హ్యాండ్స్కి పోతే అది రాదు. అసలు ఇంకోటి, క్రియేట్ చేసే పవర్ డెవిల్కి లేదు, అసలు తీసే హక్కే లేదు. ఒక్కటే గుర్తుపెట్టుకో, నీ కుటుంబంలో ఏ వస్తువు బంగారం పోయినా మళ్ళీ అది తిరిగి రావాలంటే ఎవరు తీశారో వాళ్ళని గుర్తించడమే కరెక్ట్. ఏది కూడా నీ హెల్త్ పోయినా అది డెవిల్ తీసింది కాదో. మనము దేవుని అర్థం చేసుకోవడానికి వచ్చినటువంటి చిన్న సందర్భం. దీన్ని బట్టి మనం కంగారు పడాల్సిన అవసరత లేదు. రిలాక్స్, రిలై ఆన్ గాడ్, దేవుని మీద ఆధారపడు. Verse 6, okay, verse 5.
But reach out and take away his health.
Reach out and take away. ఏమన్నాడంటే, మరి నాకు పర్మిషన్ ఇయ్యి, నీ చేయి అది చేయి, నేనే పోయి ముడతా అని అన్నాడా? లేదు. మన ఇద్దరి మధ్యలో ఒక అగ్రిమెంట్ పెట్టుకుందాం, నీవే చేయి చాపు, నువ్వే హెల్త్ తీసేయి. What kind of move ఇది? దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు, మారని దేవుడు, మరి మార్పు లేని దేవుడు. మరి నిన్న యోబుకి అలా చేసి ఇవాళ మనకు అలా చేయడని అంటామా? You cannot promise. డెవిల్కి అధికారం ఇస్తున్నాం ఏంటంటే నా హెల్త్కి డెవిల్కి హక్కు ఉన్నదని. లేదు లేదు, నా హెల్త్ మీద దేవుడికే ఉందని చెప్పి మళ్ళీ రీస్టోర్ చేస్తాడు. ఈ అండర్స్టాండింగ్ అవసరం. I'm not telling that God gives sicknesses. No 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 no. నేను చెప్పట్లేదు దేవుడు సిక్నెస్ ఇస్తాడని చెప్పట్లేదు, దేవుడు టెస్ట్ చేస్తాడని చెప్తున్నా అంతే. పరీక్షిస్తాడు. అబ్రహాంను పరీక్షించాడా? పరీక్షించాడు. పరీక్ష గుండా వెళ్తేనే కదా పాస్ అయ్యేది. ఆహా, read it.
But reach out and take away his health, and he will surely curse you to your face.
Surely he will curse you to your face. ఆయన ముమ్మాటికి, నేను చెప్తున్నా కదా, ముఖం మీదనే నిన్ను వస్తాడు.
అయితే యోబు ఏమన్నాడంటే, ఈ హెల్త్ ఇచ్చింది దేవుడే, ఈ హెల్త్ తీసింది ఆ విషయము యోబుకి తెలిసింది. ఈ హెల్త్ ఇచ్చింది ఆయన ఇచ్చాడు, ఆయన చేతితోటే. ఇప్పుడు తీసింది కూడా ఆయనే తీశాడు. ఆ ఫింగర్ ప్రింట్స్ ఆయనే ఉన్నాయి. కాబట్టి ఇన్వెస్టిగేషన్లో ఇక్కడ ముద్దాయి ఎవరు అని ఫోరెన్సిక్ వాళ్ళని తీసుకొచ్చి చూపిస్తే ఇక్కడ దేవుడే అని తెలిసింది యోబుకి. ఎందుకంటే ఇచ్చినప్పుడు కూడా ఆయనే సీలేసిపోయాడు. మళ్ళీ ఆ ఫింగర్ ప్రింట్స్ బయోమెట్రిక్ వేస్తేనే అది బయటకు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ రెండే రెండు బయోమెట్రిక్లు ఉన్నాయి, ఫేస్ లాక్ ఉన్నది. అన్లాక్ చేయాలంటే దేవుడే పెట్టాలి, దేవుడే తీయాలి. ఒకటి నేనున్నప్పుడు మాత్రం నేను పెడతాను, నేను తీస్తాను. దేవుడికి చెప్పాడు, మన ఇద్దరం ఫేస్ లాక్ పెట్టుకుందాం, మన ఇద్దరం ఒక పాస్కోడ్ పెట్టుకుందాం, మనం ఒక పిన్ కోడ్ పెట్టుకుందాం, మనం ఒక ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్ పెట్టుకుందాం. ఒకటి నువ్వు పెట్టు ఓపెన్ అవ్వాలి, లేదా నేను పెడతా ఓపెన్ అవ్వాలి. ఇక్కడ డెవిల్కి తెలుసు వీళ్ళిద్దరికి తప్పితే ఈ పాస్కోడ్ ఎవరి దగ్గర లేదు. కాబట్టి ఒకటి నీవు వెళ్ళి సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేయని దేవుని ఫింగర్ ప్రింట్స్ పెట్టించింది. అక్కడ లాక్ ఓపెన్ అయింది. What a commitment, what a bonding between Job and God. I like that investigation. అంటే ఇంత నమ్మకంగా ఉన్న దేవుడే బిట్రేయల్ చేస్తే <laughs> what do you do? But look at verse 30, 42 చాప్టర్కి వెళ్ళే లోపల you love God and you love Job. అసలు ఈ సమస్య అంతా ఎందుకు వచ్చిందంటే యోబు కోసం ఒక్కడి కోసమే రాలే. యోబు సిస్టంలో కొన్ని కరప్షన్స్ ఉన్నాయి, యోబులో లేవండి. మళ్ళీ చెప్తున్నాను, అక్కడ ఉన్నది యోబుకి పాపం చేసినందుకు ఈ సమస్య రాలేదు, గుర్తుపెట్టుకో. మళ్ళీ ఎవరు ఎన్ని ఆర్గ్యుమెంట్ చేసినా, ఏ స్క్రిప్చర్ తీసుకొచ్చినా I'm here to solve that problem. ఎందుకంటే యోబు బుక్ని హెవెన్లో కూర్చొని రీడ్ చేసి అధికారికంగా పట్టుకొచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. I know that you cannot, అసలు నువ్వు బ్లేమ్ చేయలేవు అసలు. అందుకే నేను సజెస్ట్ చేస్తున్న విషయం, NLT చదివితే the best clear picture నీకు అర్థమవుతుంది.